మిత్రులందరికీ నమస్కారం. ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు GDS notification 2024ను రిలీజ్ చేయడం అనేది జరిగింది. GDS అంటే గ్రామీణ డాక్ సేవక్ పోస్టులు అన్నమాట. టోటల్గా ఇక్కడ ఇందులో BPM మరియు ABPM మరియు డాక్ సేవక్ పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. దేశ లెవెల్లో టోటల్గా 44,000కు పైగా పోస్టులను భర్తీ చేయడం జరుగుతుందని ఈ GDS నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఈ 44,000 పోస్టులలో మనకు తెలంగాణకు సంబంధించి అన్ని జిల్లాల్లో కలిపి 961 పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అన్ని జిల్లాల్లో 1355 పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలి అంటే కేవలం 10వ తరగతి పాస్ అయితే చాలు. 10వ తరగతి పాస్ అయినటువంటి వారు ఎవరైనా కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకో ముఖ్య విషయం అంటే ఎలాంటి రైటన్ టెస్ట్ అనేది, రాత పరీక్ష అనేది ఉండదు. మెరిట్ ఆఫ్ మార్క్స్ ప్రకారమే ఈ ఉద్యోగాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని, అంటే ఈ పోస్టులకు ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి, అంటే లాస్ట్ డేటు ఎప్పటి వరకు ఉంది, ఆ తర్వాత ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే వయసు ఎంత ఉండాలి, అదేవిధంగా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఈ వయోపరిమితి సడలింపు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, వికలాంగులకు ఎన్ని సంవత్సరాల వయో సడలింపు అనేది ఉంది, మరియు వికలాంగులలో ఏ ఏ కేటగిరీ వాళ్ళు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు, అదేవిధంగా ఈ పోస్టులకు సెలెక్ట్ అయితే శాలరీ ఎంత ఉంటుంది అన్న వివరాలతో పాటు ఎలా అప్లై చేసుకోవాలి అన్న పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నోటిఫికేషన్ను డిస్ప్లే చేస్తూ ఆ వివరాలన్నీ కూడా మీకు అందించడం అనేది జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు BPM, ABPM మరియు డాక్ సేవక్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఇచ్చినటువంటి డీటెయిల్ నోటిఫికేషన్. ఇందులో టోటల్గా 44,228 పోస్టులను భర్తీ చేయడం జరుగుతుందని తెలియజేయడం అనేది జరిగింది. ఇక మనకు తెలంగాణ విషయానికి వస్తే మీరు కింద చూసుకోవచ్చు, తెలంగాణలో టోటల్గా 961 పోస్టులను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత మనం ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే పైన ఇచ్చారు చూడండి, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 1355 పోస్టులు ఉన్నాయి. వీటిని అన్ని జిల్లాల్లో కలిపి భర్తీ చేయడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఈ పోస్టులకు మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే 15వ తారీఖు నుంచి ఇక్కడ దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పించారు. వచ్చే నెల 5వ తారీఖు వరకు ఈ పోస్టులకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఏదైనా తప్పు చేసినట్లయితే వచ్చే నెల 6వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు ఎడిట్ కూడా చేసుకోవడానికి ఆప్షన్ ఇవ్వడం అనేది జరిగింది.
ఇక ఈ పోస్టులకు సంబంధించి శాలరీ ఎంత ఉంటుంది అంటే బీపీఎం పోస్టులకు 12,000 నుంచి 29,380 రూపాయల వరకు శాలరీ ఉంటుంది. ఏబీపీఎం మరియు డాక్ సేవకు సంబంధించి 10,000 రూపాయల నుంచి ఇక్కడ 24,470 రూపాయల వరకు వీరికి శాలరీ ఇవ్వడం జరుగుతుందని ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఏజ్ లిమిట్, ఏ వయసు వారు దరఖాస్తు చేసుకోవాలి అంటే మినిమం 18 సంవత్సరాలు నుండి మ్యాక్సిమం 40 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. 40 సంవత్సరాలు దాటిన వారు ఎవరైతే ఉంటారో వారు అనర్హులుగా పేర్కోవడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఆ ఏజ్ రిలాక్సేషన్ను ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇక్కడ scheduled caste and scheduled tribes వారికి 5 years age relaxation అనేది ఉంటుంది. అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వారికి 3 years age relaxation అనేది ఉంటుంది. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వారికి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండదు. పర్సన్ విత్ డిజబిలిటీస్ వారికి అంటే ఓసీ వికలాంగులకు 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. పర్సన్ విత్ డిజబిలిటీ ఓబీసీ వాళ్లకు 13 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ డిజబుల్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వారికి 15 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇక్కడ బీసీలకు వారి కమ్యూనిటీకి సంబంధించి 3 సంవత్సరాలు, ఆ తర్వాత డిజబిలిటీకి సంబంధించి 10 సంవత్సరాలు, ఆ తర్వాత ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు వారి కమ్యూనిటీకి సంబంధించి 5 సంవత్సరాలు, ఆ తర్వాత వికలాంగులకు సంబంధించి 10 సంవత్సరాలు. ఈ విధంగా కమ్యూనిటీ మరియు డిజబిలిటీకి సంబంధించినటువంటి రెండు రకాల ఏజ్ రిలాక్సేషన్ను కలిపి ఇక్కడ వికలాంగులకు కల్పించడం అనేది జరిగింది. ఇక తర్వాత మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ను చూసుకున్నట్లయితే ఇక్కడ 10వ తరగతి పాస్ అయిన వారు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక తర్వాత లోకల్ లాంగ్వేజ్ మాత్రము ఖచ్చితంగా చదివి ఉండాలి. ఆ తర్వాత ఇంగ్లీష్ మరియు మ్యాథమెటిక్స్ ఒక సబ్జెక్టుగా ఖచ్చితంగా 10th క్లాస్లో పాస్ అయ్యి ఉండాలని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత సెలక్షన్ ప్రాసెస్ కూడా 10th క్లాస్లో వచ్చినటువంటి మెరిట్ మార్క్స్ని బట్టే ఉంటుంది. ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే వాళ్ళకే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక్కడ అదర్ క్వాలిఫికేషన్ను మనం పరిశీలించినట్లయితే కంప్యూటర్లో నాలెడ్జ్ ఉండాలని పేర్కొన్నారు. ఆ తర్వాత సైకిల్ తొక్కడం వచ్చి ఉండాలని ఇక్కడ మరియు ప్రజలతో సత్సంబంధాలను కలిగి ఉండాలని అదర్ క్వాలిఫికేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. వికలాంగులలో ఎవరు అర్హులు అంటే ఇక్కడ బీపీఎం, ఏబీపీఎం, డాక్ సేవకు సంబంధించి లో విజన్ వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే పూర్తిగా బ్లైండ్ కలిగిన వాళ్ళు అనర్హులు అని పేర్కొన్నారు. ఆ తర్వాత డెఫ్ మరియు హార్డ్ ఆఫ్ హియరింగ్ కలిగినటువంటి వాళ్ళు కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్కు సంబంధించి వన్ ఆర్మ్ ఒక చెయ్యి లేని వాళ్ళు, వన్ లెగ్ ఒక కాలు లేని వాళ్ళు, మరియు లెప్రసీ క్యూర్డ్ పర్సన్స్, డ్వార్ఫిజం కలిగిన వ్యక్తులు, యాసిడ్ అటాక్ విక్టమ్స్ బాధితులు ఎవరైతే ఉంటారో ఆర్థోపెడికల్ సెక్షన్లో వీరు అర్హులని పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత స్పెసిఫిక్ లెర్నింగ్ డిజబిలిటీ కలిగిన వాళ్ళు, ఇంటలెక్చువల్ డిజబిలిటీ కలిగిన వాళ్ళు మరియు ఇక్కడ డ్యూయల్ డిజబిలిటీ కలిగిన వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక తర్వాత ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ మీరు indianpostgdsonline.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.